హైదరాబాద్లో రోడ్లు అధ్వాన్నంగా మారాయి. నగరంలో రోడ్లు వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. అసలే వర్షాకాలం, ఆపై గుంతలు తేలిన రోడ్లతో ప్రత్యక్ష నరకాన్ని చూస్తున్నారు వాహనదారులు. దెబ్బతిన్న రోడ్లతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్తో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అస్తవ్యస్తమైన రోడ్ల కారణంగా వాహనదారులు ప్రమాదాల బారిన కూడా పడుతున్నారు.
ఇటీవల హైదరాబాద్లో కురిసిన వర్షాలకు రోడ్లు దారుణంగా తయారయ్యాయి. వర్షం ప్రభావంతో రోడ్లు గతుకులతో పాటు కంకర తేలి ప్రమాదకరంగా మారాయి. నాలాల కోసం జీహెచ్ఎంసీ గుంతలు తవ్వి వదిలేస్తే మురుగునీటి పైపు లైన్ల కోసం జలమండలి చేపట్టిన తవ్వకాలతో దారులన్నీ అధ్వానంగా తయారయ్యాయి. వర్షం వస్తే చాలు వాహనదారుల గుండెల్లో భయం పుడుతోంది. వర్షం పడినప్పుడు రోడ్లు జలమయమవడం వల్ల రోడ్డుపైన ఉన్న గుంతలు కనిపించగా వాహనాలు అదుపు తప్పి జరిగిన ప్రమాదాలు ఎన్నో. ట్రాఫిక్ రూల్స్ ఎన్ని పాటించినా రోడ్లపైన గుంతలుండడంతో ప్రమాదాల ముప్పు మాత్రం మాకు తప్పడం లేదని వాహనదారులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. నగరంలో రోడ్ల మరమ్మతు కోసం ప్రతి సంవత్సరం జీహెచ్ఎంసీ 500 కోట్ల నుంచి 600 కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఎన్ని కోట్లు ఖర్చు చేసినా ఎక్కడి గుంతలు అక్కడే ఉంటున్నాయి. గుంతల కారణంగా టూ వీలర్ బైకులకు ఎక్కువగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వర్షాలు పడ్డప్పుడు గుంతలు నీళ్లతో నిండిపోవడం వల్ల గుంతలు కనిపించక యాక్సిడెంట్ అవుతున్నాయని వాహనదారులు చెప్తున్నారు. అక్కడ ఇక్కడ అనే తేడా లేదు, నగర వ్యాప్తంగా మనకు ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక వర్షం పడితే మాత్రం పరిస్థితి మరీ దారుణంగా ఉంటోంది. రోడ్లన్నీ జలమయమైపోయి ఎక్కడ గుంత ఉందో తెలియక వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఓవైపు గుంతలు, కంకర తేలిన రోడ్లు, మరోవైపు దుమ్ము ధూళితో నగర రోడ్లపైకి రావాలంటేనే సిటీ జనాలు భయపడిపోతున్నారు. అధ్వానంగా తయారైన రోడ్లతో తమ వాహనాలు దెబ్బతింటున్నాయని వాహనదారులు వాపోతున్నారు. రోడ్లను బాగు చేయడం విషయంలో జీహెచ్ఎంసీ పూర్తి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తోందని, మరమ్మతుల పేరుతో కోట్ల రూపాయల ధనం వృధా చేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. ఇక వివిధ శాఖల మధ్య సమన్వయ లోపం కూడా నగర రోడ్ల దుస్థితికి కారణమవుతోంది. ముఖ్యంగా చందానగర్ పరిసర ప్రాంతాల్లో రోడ్లన్నీ మరింత అధ్వానంగా తయారయ్యాయి. అడుగుకు గండం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ప్రతినిత్యం ఈ దారిలో ప్రయాణించే వాహనదారులు నరకం ఎదుర్కొంటున్నారు. మెయిన్ రోడ్డు సహా గల్లీ రోడ్లన్నీ అడుగడుగున గుంతలు పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఈ ప్రాంతాలపై కనీసం అధికారులు దృష్టి సారించడం లేదు. ఈ ప్రాంతాల్లో దెబ్బతిన్న రోడ్లతో గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోయి నగరవాసులు నరకయాత్ర అనుభవిస్తున్నారు.
కూకట్పల్లి, మూసాపేట్, బాలానగర్, నాగోల్, చందానగర్ డివిజన్లోని ప్రధాన రహదారులపైన గుంతలు పడ్డాయి. గుంతల రోడ్ల కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోతోంది. పలు ప్రాంతాలలో 2 నుంచి 3 మీటర్ల వెడల్పుతో గుంతలున్నాయి. దీంతో వర్షం పడ్డప్పుడు గుంతలు కనిపించగా వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షాకాలంలో వరద నీటి నిర్వహణతో పాటు రహదారులకు మరమ్మతులు చేయడానికి జీహెచ్ఎంసీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. కానీ మరమ్మతు బృందాలు ఎప్పటికప్పుడు రోడ్లు బాగు చేయడంలో పూర్తిగా విఫలమవుతున్నాయి.
నరకానికి కేరాఫ్ అడ్రెస్స్ గా మారుతున్నాయి. వాహనదారులు రోడ్లు ఎక్కితే చాలు గమ్యస్థానానికి చేరుతామో లేదో తెలియదు కానీ హాస్పిటల్ బెడ్ ఎక్కడం ఖాయం అనే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే 3 రోజులు కురిసిన వర్షాలకు రోడ్లన్నీ కూడా గుంతలతో కంకర రాళ్లతో నిండిపోయి ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, చందానగర్ దగ్గర ఉన్నాం, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 3 రోజులుగా కురిసిన వర్షానికి ఈ రోడ్డు ఎంత అధ్వానంగా మారిపోయి ఉందో. అయితే ఇక్కడ రోజు వచ్చిపోయే వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయో మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ 4 వీలర్ కానివ్వండి, 2 వీలర్ కానివ్వండి, ఎంత నెమ్మదిగా వెళ్తున్నాయో. దీనివల్ల ట్రాఫిక్ జామ్ అవుతున్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇదే రోడ్ పైన ప్రయాణించే వాహనదారుడు మనతో పాటే ఉన్నాడు. ఒకసారి ఆయన ఇబ్బందులు ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రోడ్డు పైన ఉన్న గుంతల వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఈ ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుందండి. ట్రాఫిక్ చాలా ఇబ్బంది, రోడ్డు గుంటల వల్ల వెళ్ళలేకపోతున్నాం. ఈ వర్షాల వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తున్నది.
గుంతలు కనిపిస్తున్నాయి వర్షం వచ్చినప్పుడు?
కనిపించట్లేవండి, గుంటలు కనిపించట్లేవు. బండి మీద ఎక్కడ కింద పడతామో, ఏం చేస్తామో ఏమనేది ఏం అర్థమైతలేదు.
ఇప్పటి వరకు ఎవరు రాలేదా అవి పూడ్చడానికి?
అవి ఎవరు రాలేదండి. పూడిస్తే ఇట్లా ఎందుకుంటాయి చెప్పండి? పూడవలేదు, ఎవరు రావట్లేదు. ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఇక్కడికి వచ్చి ఇట్లా ఉందనే చెప్పేసి ఎవరు పట్టించుకోవడం జరగట్లేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇట్లానే ఉంది సార్ ఇది?
ఇది వచ్చేసి నాకు తెలిసి అయితే 1.5-2 ఇయర్స్ అవుతుంది అప్పటి నుంచి ఇదే ప్రాబ్లము.
ఇదే
ప్లస్ ఇంకొకటి ఫ్లైఓవర్ ఇవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. రోడ్లన్నీ బ్లాక్ చేస్తారు కదా, దానివల్ల ఇంకా ఎక్కువ అయిపోయింది.
అయితే మనతో పాటు ఇంకా ఆ ఆటోలో ప్రయాణించే వాహనదారుడు కూడా ఉన్నాడు. ఒకసారి అయిన ఇబ్బందులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ గుంతల వల్ల ఎట్లా ఉంది మీకు, అసలు డ్రైవింగ్ చేయగలుగుతున్నారా?
హాయ్ అండి అందరికీ. మేడం, ఈ అసలు ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లానే ఉంది. ఆ ట్రాఫిక్ 5 అయితే చాలు 8 గంటల వరకు ట్రాఫిక్ తగ్గట్లేదు. ట్రాఫిక్లో చాలా టైం వేస్ట్ అవుతుంది.
ఇది అంతటి కారణం గుంతలే అంటారా?
అన్నిటి కారణం గుంతలు ప్లస్ ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ కాకపోవడం ఇంకోటి. మేడం, మా బాధలు అయితే ఆటో వాళ్ళ బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు, కనపడట్లేదు మేడం.
పడినప్పుడు గుంతలు కనిపిస్తున్నాయా మీకు?
మోరీ జామ్ అవుతుంది, మొత్తం ట్రాఫిక్ జాము. దీనివల్ల ఎవరు పట్టించుకోరు. గంటలు గంటలు ఇక్కడే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంతే మేడం. ఇక.
తిట్టాలి ఫస్ట్. ఆ ఏమేమి వాదాలు చేసిండో ఏం చేసిండో కానీ గవర్నమెంట్ ఫస్ట్ అయితే ఏం చేయకమనొద్దు, ఏం చేయ అవసరం లేదు, డెవలప్మెంట్ అది అవసరం లేదు సిటీకి. ఫస్ట్ ఈ గుంతలు క్లియర్ చేస్తే చాలు, అదే డెవలప్మెంట్ అనుకోవాలి. ఇంకా
2 వీలర్స్కి ఎట్లుందండి దగ్గర
ఇప్పుడే ఇలా ఉంది. ఒక వర్షం వస్తే చూడాలి మీరు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఎంతమంది పడిపోతారు. మా ఇల్లు పక్కనే, అక్కడ గల్లీలో ఒకసారి కెమెరా చూపిస్తే నేను చూపిస్తా. ఆ పక్కన గల్లీ, దాని పక్కన ఒక గల్లీ. ఒక 2 మంత్స్ అయింది తొవ్వి, 2 మంత్స్ అయింది అది తవ్వేసి. అది తొవ్వినరు వదిలేసారు. 10 సార్లు 20 సార్లు 30 సార్లు అన్నా కంప్లైంట్ ఇచ్చారు ఎక్కడ మున్సిపల్లో. ఇప్పటి వరకు అసలు అక్కడ తొంగి చూసేవాళ్ళు లేరు అక్కడ. ఇప్పుడు ఒక్కసారి ఈ కెమెరా మీరు అటు తీసుకెళ్ళండి కావాలంటే. ఇది ఎక్కడ, ఇదైతే జస్ట్ 50%, అక్కడ 200% ఉన్నాయి గుంతలు. అక్కడ ఆయన ఏదో డెవలప్ చేస్తామని నేను కూడా ఓటేసిన, స్పెషల్గా రేవంత్ రెడ్డి డెవలప్ చేస్తారని వేసిన. మరి రేవంత్ రెడ్డి ఒకలా చూస్తే ఫస్ట్ ఆయన మళ్ళీ గెలవాలనుకుంటే ఫస్ట్ రోడ్లన్నీ క్లియర్ చేయమనండి. వేరే డెవలప్మెంట్ అవసరం లేదు. సిటీ మొత్తం బాగా డెవలప్మెంట్ ఉంది, సిటీ ఆల్రెడీ డెవలప్మెంట్ ఉందండి. ఈ ఉన్న రోడ్లన్నీ కొంచెం చేసుకుంటే ఆయన మంచి పేరు వస్తుంది.
ఇంకా మొత్తం వర్షాకాలం అయ్యేలోపు ఇంకే విధంగా ఉంటుందో అని వాహనదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టూ వీలర్స్కి అయితే అసలు చాలా ఇబ్బందిగా ఉందని అయితే వాహనదారులు చెప్తున్నారు. యాక్సిడెంట్స్ నుంచి ఈ రోడ్డు గుంతల నుంచి అంటే ఇట్లా ఉండడం వల్ల యాక్సిడెంట్స్ అవ్వడం, ఈ మనుషుల ప్రాణాలను కాపాడడం గవర్నమెంట్ చేతిలోనే ఉంది అనే విధంగా అయితే వాహనదారులు అయితే చెప్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి వాహనదారులకు మంచి చేయాలని, ఈ రోడ్ల పైన ఉన్న గుంతలను పూడ్చాలని అయితే కోరుతున్నారు. కెమెరామెన్ మల్లేష్తో అలేఖ్య, hmtv Hyderabad.
హైదరాబాద్ను విశ్వనగరం చేస్తామని ఓవైపు ప్రభుత్వాలు వాగ్దానాలు చేస్తున్నాయి. కానీ ప్రభుత్వాల వాగ్దానాలు ప్రకటనలకే పరిమితమైపోతున్నాయి. ప్రభుత్వం అధికారులు ఇప్పటికైనా రోడ్లపై దృష్టి పెట్టాలని నగరవాసులు కోరుతున్నారు.